సిటీ న్యూస్కి స్వాగతం.
ఈరోజు తెలంగాణ ఉద్యమంలో వరంగల్ ఒక వెన్నుముకగా ఉంది. అసలు తెలంగాణ ఉద్యమానికి మొత్తానికి కూడా మన వరంగల్ ప్రాణం. అలాంటి ఉద్యమం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఉద్యమ ఆకాంక్షతో ఏర్పడ్డ మొదటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. వారి ప్రభుత్వ పాలన భూ కబ్జాలు, అవినీతితోని పాలన సాగింది. ఈరోజు 10 సంవత్సరాల పాలనలో బంగారు తెలంగాణ చేస్తా అన్న కేసీఆర్ అప్పుల తెలంగాణ చేయడం వల్ల తెలంగాణ ప్రజలు వారికి బుద్ధి చెప్పారు. మళ్ళీ గారడి మాటలతోని ఈరోజు వరంగల్ రజతోత్సవ సభలు అని చెప్పేసి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చుకున్న టీఆర్ఎస్ ఈరోజు మళ్ళీ వరంగల్లో సభ పెట్టింది. ఈ వరంగల్ ప్రజలు సూటిగా ముఖం పట్టుకొని అడుగుతున్నారు, చాయ్ హోటళ్ల దగ్గర, జంక్షన్లల్లా, బస్ స్టాండ్లల్లా, రైల్వే స్టేషన్లల్లా అసలు కేసీఆర్, కేటీఆర్ ఏ ముఖం పెట్టుకొని అసలు వరంగల్కి ఏం చేసిల్లు అనే ఒక ప్రశ్న, ఒక చర్చ గత 4-5 రోజులల్లో అన్ని చౌరస్తాలలో అవుతున్నది. కాబట్టి వారికి ఇప్పటికైనా చెప్తున్నాం, కళ్ళు బొల్లి మాటలు చెప్తే ప్రజలు హర్షించరు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మళ్ళీ పిట్టల దొర వస్తున్నాడు, మళ్ళీ గారడి చేస్తాడు, బూరడి చేస్తాడు, మనల్ని మొత్తం అమాయక ఒక మాయా చిత్రం చూపిస్తాడు. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. వరంగల్ జిల్లాకి నరేంద్ర మోడీ గారు సమ్మక్క సారలమ్మ పేరుతోని ములుగుల విశ్వవిద్యాలయాన్ని ఇచ్చారు. వరంగల్ రైల్వే స్టేషన్ ఆధునికంగా చేశారు. అదేవిధంగా మెడికల్ పిఎంఎస్ఎస్వై కింద కేఎంసీలో మెడికల్ కాలేజీని ఇచ్చారు. మామ్నూరు ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అనేక నిధులు అమృత్, ఉదయ్ స్కీమ్ల కింద ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఖిలా వరంగల్కి కేంద్ర మంత్రివర్యులు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి టూరిజంగా అక్కడ లైటింగ్, సౌండ్ సిస్టమ్ని డెవలప్ చేసి అవి కేంద్రం నిధులతోనే అయింది. ఏదైనా వరంగల్లో ఇప్పటివరకు జరిగింది, ఎక్కడైనా సీసీ రోడ్లు పోస్తున్నారు, ఎక్కడైనా శ్మశాన వాటికల అభివృద్ధి, ఎక్కడైనా లైట్లు వెలుగుతున్నాయి, ఎక్కడైనా రైతు వేదికలు ఉన్నాయి, వాటికి ఇచ్చింది అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారానే వరంగల్లో అభివృద్ధి జరిగిందని మేము ఈ వేదిక ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. కాబట్టి రేపు సభలో కేసీఆర్ మళ్ళీ గారడి చేస్తాడు కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మీరు మొన్న 2023 ఎన్నికలప్పుడు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఒక 500 కార్లతో కాన్వాయ్ చేసి 750 కోట్ల అభివృద్ధి పనులు చేస్తున్నామని అక్టోబర్లో కొబ్బరికాయలు కొట్టింది. మా మీడియా మిత్రులందరికీ తెలుసు. ఆ కాన్వాయ్ ఇక్కడ స్టార్ట్ అయితే దాదాపు వేయి స్తంభాల గుడి దాకా ఉన్నాయి. కార్లలో షో చేసిండ్రు, ప్రజలను మభ్యపెట్టిండ్రు. కానీ కేటీఆర్ కొబ్బరికాయ కొట్టిన ఏ ఒక్క పని అయినా ఈరోజు పూర్తి అయిందా అనేది భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రశ్నిస్తుంది. కాబట్టి ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు అనేది ప్రజలకు సమాధానం చెప్పిన తర్వాతనే రేపు వాళ్ళు సభా వేదిక దగ్గరికి వెళ్ళాలని మేము వారికి అల్టిమేటం.